హాయ్ అండి.
మాది వచ్చేసరికి కింద అభయాంజనేయ కట్ పీసెస్, పైన వచ్చేసరికి శ్రీ దశావతార వెంకటేశ్వర శారీ సెంటరు. ఎప్పుడు మా బ్రదర్ కనపడుతుంటారు, ఇవాళ నుంచి నేను కనపడతాను. ప్రతి వారం వీడియో వస్తుంది.
ఓకే అండి. ఓకే.
కట్ పీస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఇస్తాను, ఛాన్స్ ప్రైజెస్ ఇస్తాను.
ఓకే. సో ఈరోజు అంటే ఏంటంటే ఫుల్ సారీస్కి ఏమో వీరి బ్రదర్ అన్నయ్య ఉంటారు, మీ బ్రదర్ ఉంటారు.
ఫస్ట్ అన్నయ్య ఉంటారు,
అండ్ కట్ సారీస్కి వీడియోస్కి ఇక నుంచి మీరు వస్తారు.
నేనుంటాను.
ఓకే అండి.
ఇదిగోండి కట్ శారీస్. ఇవి
ఫస్ట్ మనం మనం ఏం షేర్ చేస్తున్నాము, ఏంటి ఏం చూపిస్తున్నాము?
డోలా ఐటమ్.
డోలా ఐటమ్ చూపిస్తున్నాము.
ఫస్ట్ డోలా ఐటమ్ చూపిస్తున్నాను, గుడ్ కట్ చూపిస్తున్నాను అనమాట. ఇది కుర్చీలోకి వెళ్ళిపోతుంది జాయింట్. సిక్స్ సిక్స్ మీటర్స్ వస్తుంది కటింగ్ కూడా.
గుడ్ కటింగ్ అంటే మనకి ఉసిరికి కుచ్చులలోకి జాయింట్ వెళ్ళిపోతుంది, బయటికి కనపడదు.
జాయింట్ వెళ్ళిపోతుంది, కనపడదు. ఆరు మీటర్ల దాకా వస్తుంది చీర. ఇదిగోండి, ఇది వచ్చేసరికి రెండున్నర మీటర్ ముక్క, ఇది నాలుగు మీటర్లు, ఆరున్నర మీటర్ వచ్చింది.
ఓకే.
ఇలా అన్నీ ఆరున్నర వస్తాయని కాదు, ఆరు మీటర్ల కాడి నుంచి ఆరున్నర వరకు అలా వస్తాయి,
ఆరు నుంచి ఆరున్నర అయితే వస్తుంది అనమాట.
వస్తుంది,
కానీ మనకి ఆరు వచ్చినా ఆరున్నర వచ్చినా జాయింట్ మాత్రం కుచ్చులలోకి వెళ్ళిపోతుంది.
కుచ్చులోకి వెళ్ళిపోతుంది.
ఓకే అండి.
ఇవి వచ్చేసరికి కొన్నిటికి బ్లౌజులు వస్తే కొన్నిటికి బ్లౌజులు రావు. ఇది బ్రాండెడ్ కంపెనీ, ఈ కంపెనీ పేరు బయటికి చెప్పకూడదు వాడు, అందుకే బ్లౌజ్ ఇవ్వలేదు.
Okay okay.
అందువల్ల దీని కొన్నిటికి బ్లౌజ్ రావచ్చు, కొన్నిటికి బ్లౌజ్ రాదు. దీంట్లో ఆ కలెక్షన్ చూపిస్తాను.
ఓకే అండి. సో మంచి మనకి పికాక్ బ్లూ అండ్ చెక్స్, అంటే మనకి అన్ని కూడా మిక్స్డ్ డిజైన్స్ అయితే ఉంటాయి అన్నమాట. అండ్ మనకి వైన్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి గోల్డ్ బార్డర్, అలానే మనకి థిక్ నావీ బ్లూ అండ్ మనకి పింక్ కలర్ అనమాట. బ్యూటిఫుల్ లావెండర్ షేడ్ అండి, చాలా బాగుంది బాతిక design and grey colour combination. And కట్టకి ఎన్ని వస్తాయండి?
థర్టీ ఫైవ్ వస్తాయి.
ముప్పై ఐదు పీసులు అయితే వస్తాయి అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ అండి. అండ్ మనకి వచ్చేసరికి ఇప్పుడు కట్ సారీస్ వీడియో అయితే మనమైతే రిలీజ్ చేస్తున్నాము. అండ్ కట్ సారీస్కి వచ్చేసరికి మనకి పేరు వచ్చేసరికి దశావతార వెంకటేశ్వర శారీ సెంటర్ అండి.
వెంకటేశ్వర శారీ సెంటర్
అండ్ మనకి వచ్చేసరికి మంచి మెహందీ గ్రీను అండ్ ద్రాక్ష colour combination and bottle green. చాలా క్లారిటీగా చాలా క్లియర్గా మీకు design and border and colour chart and colour chart మీద
ఇలా వస్తాయి. ఒకటి అర చీరల ముక్కని ఇలా పెడతారండి, బ్రాండెడ్ కాబట్టి అడ్జస్ట్మెంట్ ఉన్నంత వరకు ఇస్తారు.
ఓకే ఓకే.
ఇవి ఆ రన్నింగ్ వస్తుంది వస్తుంది ఇదిగోండి ఇలా.
బ్లౌజ్ అనేది మనకి రన్నింగ్ అయితే వస్తుంది కదా, ఆరున్నర అనేది కన్ఫామ్గా ఉంటుంది కదా. మంచి ఎమరాళ్ళ పచ్చకి pink colour pure zari border అనమాట. రియల్లీ నైస్ అండి. అండ్ మనకి వచ్చరికి ఇవన్నీ కూడా కట్ సారీస్.
ఇవి వచ్చేసరికి మీరు శారీ కింద వాడుకోవచ్చు, డ్రెస్ కింద వాడుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ వాడుకోవచ్చు.
ఓకే.
సిక్స్ మీటర్లు వస్తుంది కాబట్టి లాంగ్ ఫ్రాక్స్ ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు ఇట్లా డిఫరెంట్గా, దేనికైనా యూజ్ అవుతుంది.
అవునవునవును.
ఇదిగోండి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ వస్తాయి.
ఓకే. డార్క్ మనకి peacock blue bandhani design, light lavender with మనకి బాందిని డిజైన్ అండి. అండ్ మనకి వచ్చరికి మంచి అంటే పర్పుల్ కలర్ విత్ మనకి వచ్చరికి డిఫరెంట్ మనకి కడ్డీ బార్డర్ అనమాట. నిండు గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. అలానే మనకి లావెండర్ విత్ మనకి వచ్చరికి ఎల్లో కలర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చరికి అవునండి, ఇంకా మనం ప్రైస్ చూడలేదు వినలేదు మరి.
దీని ప్రైస్ చెప్పలేదు కదా, చెప్తాను చెప్తాను ఒక్క నిమిషం.
Sure sure. One more beautiful yellow Pochampally design అయితే ఓపెన్ చేస్తున్నాము.
ఇదిగో దీని ప్రైస్ వచ్చేసరికి
కట్ శారీస్, కట్ బిట్స్ మన దగ్గర ఏ ప్రైస్ నుంచి మొదలవుతాయండి?
మన దగ్గర శారీస్ ఫార్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
ఫార్టీ రూపీస్ వచ్చేసరికి ఓన్లీ డ్రెస్సెస్కే యూజ్ అవుతాయి, శారీస్కి యూజ్ అవ్వవు, ఓన్లీ డ్రెస్సెస్కి యూజ్ అవుతాయి.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
అవి నలభై రూపాయలు కానీ స్టార్ట్ అవుతాయి.
హ్మ్.
నాలుగు బాతికి కానీ నుంచి ఐదు మీటర్ల దాకా వస్తాయి అవి చీరలు.
ఓకే. ఓకే.
అవి కూడా ఇప్పుడు చూపిస్తాను వీడియోలో.
హ్మ్. హ్మ్. ఇవి మరి ప్రైస్ అండి?
దీని ప్రైస్ వచ్చేసరికి ఒక శారీ తీసుకుంటే రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు.
హ్మ్. హ్మ్. ఓకే.
అదే కనుక టెన్ పైన తీసుకుంటే రెండు వందల యాభై రూపాయలు.
హ్మ్. హ్మ్.
మీకు వీడియో కాల్ ఆప్షన్ ఉంది.
హ్మ్.
మీరు వీడియో కాల్ ఆప్షన్ చేసిన టెన్ శారీస్ పైన కావాల్సిన వాళ్ళకి video call option.
హ్మ్. Video call option ఉంటుంది.
అంటే హోల్సేల్ కావాలి అన్న వాళ్ళకి మాత్రమే వీడియో కాల్ ఆప్షన్.
హ్మ్.
రిటైల్ కావాలి ఒకటి రెండు కావాలంటే వీడియో కాల్ ఇవ్వలేను, ఎందుకంటే
ఇంకా మనం ఇలా సెలెక్షన్ చూపిస్తున్నాం కాబట్టి వీటిల్లో మనము హ్మ్.
మీరు పిక్ పెడితే నేను మీకు అందజేస్తాను.
ఓకే. ఇలా పది లోపు తీసుకునే వాళ్ళకి టూ సెవెంటీ ఫైవ్ అండి?
అవునండి, టూ సెవెంటీ five, two fifty.
పది ఎబో తీసుకునే వాళ్ళకి Two fifty. ఒకవేళ థర్టీ ఫైవ్ చెప్పారు కదా మీరు, థర్టీ ఫైవ్ కలిపేసేసి అలా ఒక నాలుగైదు కట్లు థర్టీ ఫైవ్లు తీసుకుంటామంటే ఏమన్నా ఆప్షన్ ఉంటుందా వాళ్ళకి ఇంకా?
ఇప్పుడు మీరు బేల్ టు బేల్ తీసుకుంటే ప్రైస్ మారుతుందండి.
ఓకే. హ్మ్.
అది ప్రైస్ మనకి రివీల్ చేయను, అది ఓన్లీ సర్ప్రైజే.
ఓకే.
అది కాల్ చేసిన వాళ్ళకి మాత్రమే చెప్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది ఓన్లీ నా నూట నలభై చీర నూట యాభై చీర తీసుకున్న వాళ్ళకి మాత్రమే ప్రైస్ తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. బేల్ టు బేల్ పర్చేస్ చేసే వాళ్ళకి కొంచెం సర్ప్రైజింగ్ అయితే ఇస్తారనమాట.
అది
అంటే ఉంటారు కదా ముక్కల కలెక్షన్లో కూడా కంప్లీట్గా హోల్సేల్గా బల్క్గా తీసుకొని బేల్ టు బేల్ బిజినెస్ చేసేవాళ్ళు, అలాంటి వాళ్ళ కోసం ఆ ఇన్ఫర్మేషన్ కూడా యూజ్ అవుతుందన్నమాట. మంచి రాణి పింక్ విత్ మనకి వచ్చరికి dark bottle green colour combination అండి. అలానే థిక్ నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి పింక్ అండ్ మనకి వైట్ కలర్ కాంబినేషన్ అనమాట. లైట్ బేబీ పింక్ అండ్ మనకి వచ్చరికి ఆనియన్ పింక్ షేడు అండ్ మనకి వచ్చరికి డల్ గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది. చాలా క్రేజ్ ఇప్పుడు నావీ బ్లూ షేడు.
ఇలా వచ్చింది ఇది బ్లౌజు.
మొత్తం ముప్పై ఐదు కట్టకి ఎలా వస్తాయి, ఏం కలర్స్, ఏం డిజైన్స్ అనేది క్లారిటీగా చూపించాం. ముప్పై ఐదు తీసుకునే వాళ్ళకి ఏంటంటే ఒక బెనిఫిట్, ముప్పై ఐదు ముప్పై ఐదు రకాల డిజైన్స్, ముప్పై ఐదు రకాల కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. అందుకోసమే ఒకసారి అలా తీసుకునే వాళ్ళకి ఉపయోగపడుతుందని మొత్తం షూట్ చేసాము. టెన్ బిలో తీసుకుంటే టూ సెవెంటీ ఒకటి నుంచి కూడా ఇస్తామన్నమాట. టెన్ ఎబో తీసుకుంటే two fifty into ten, two fifty పైన ఎన్ని తీసుకుంటే అన్ననమాట.
అవును అవును, వీడియో కాల్ పోవడం ఉంది.
వీడియో కాల్ ప్రొవైడ్ కూడా ఉంటుంది.
పది చీరలు పైన కావాలండి, మాకు పిక్స్ కాదు, వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ ఇస్తాను. దీంట్లో చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఓకే, స్టాక్ చెప్పలేము.
లేట్ అయితే మటుకి స్టాక్ చెప్పలేను.
Next collection.
Okay, brasso madam. బ్రాసోలో కూడా డిఫరెంట్ కలెక్షను.
ఓకే అండి,
ఇదిగోండి, బ్రాసోలో కూడా హెవీ బ్రాసో. ఇది హెవీ బ్రాసో, చీర జాకెట్ వస్తుంది.
హెవీ బ్రాసోలు.
ఇది కంపల్సరీ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇదిగోండి ఇట్లా బ్లౌజ్
ఓకే అండి. సో బ్లౌజ్ కూడా మనకి ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట.
సిక్స్ మీటర్ల కటింగ్ మేడం. ఇది కూడా ఆరు మీటర్లు వస్తుంది. చీర జాకెట్ వస్తుంది.
సో శారీ శారీ విత్ మనకు వచ్చరికి బ్లౌజ్ అంటే మనకి కుచ్చుళ్ళల్లో కట్టెళ్ళిపోతుందా?
అవును, జాయింట్ కుర్చీలోకి వెళ్ళిపోతుంది. చీర జాకెట్ వస్తుంది అనమాట.
Full brasso, full brasso.
ఆరు మీటర్ల కటింగ్ అనేది ఓన్లీ చీర కటింగే చెప్తున్నాను మేడం. బ్లౌజ్ additional,
Blouse తీసేసా?
ఓకే ఓకే
ఇదిగోండి బ్లౌజ్ ఎడిషనల్, దీని కటింగ్ సంబంధం లేదు. ఓన్లీ చీర కటింగ్ ఆరు మీటర్లు వస్తుంది. ఆరు మీటర్లు అంటే ఐదున్నర కాడి నుంచి ఆరు మీటర్ల దాకా వస్తుంది.
కొంచెం కుర్చీలు కూడా ఎక్కువ పడతాయి అప్పుడు.
కుచ్చులు ఎక్కువ వస్తే ఎవరికైనా చీర సరిపోద్ది. కొద్దిగా లావుగా ఉన్నా సరే చీర సరిపోదు అనే భావన ఉండదు. ముక్కల చీర అంటే చీర ఎవరికైనా సరిపోద్ది. అట్లా ఇవన్నీ పెద్ద చీరలు వస్తాయి. ఆరు మీటర్లు వస్తుంది. ఈ కంపెనీ ఇది కూడా మంచి బ్రాండెడ్ కంపెనీ. ఇదిగో ఇట్లా బ్రాసోలో different different colours.
Thick navy blue.
ఇదిగో ఇట్లా బ్రాసో కూడా చిన్న డిఫరెంట్ బ్రాసోలు ఇవి.
ఓకే, అవును, ఆల్ ఓవర్ వచ్చింది మొత్తం, బాగా హెవీగా ఉంది డిజైన్ అయితే మాత్రం. అండ్ గ్రీన్ కలర్, అలానే మనకి రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండి.
ఇదిగోండి బ్లౌజ్,
Beautiful orange, one more one more beautiful tomato red,
ఇదిగోండి ఇదిగోండి ఇలా different different designs వస్తాయి.
pink and yellow colour,
ఇదిగోండి
మంచి వాటర్ బ్లూ షేడ్ అండి.
ఇదిగోండి డిజైన్.
రామా గ్రీన్ విత్ మనకి రాయల్ బ్లూ.
వీటి ప్రైస్ వచ్చేసరికి సింగిల్ శారీ తీసుకుంటే two fifty.
okay అండి, Two fifty rupees పడుతుంది.
సింగిల్ శారీ ఒక చీర కావాలన్నా కూడా మీరు పిక్ పెట్టచ్చు, నేను పంపిస్తాను. రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. అదే కనుక నాకు టెన్ పైన కావాలి అన్నారనుకోండి, టెన్ పైన తీసుకుంటే రెండు వందల పాతిక, టూ ట్వంటీ ఫైవ్, ఐదు రూపాయలు మాత్రమే.
టూ ట్వంటీ ఫైవ్, రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఇంటూ మనకి పది పైన ఎన్ని తీసుకుంటే అంత అనమాట.
అవును,
అండ్ పది పైన తీసుకునే వాళ్ళకి వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంటుంది.
ప్రొవైల్ ఉంది. మీకు హోల్సేల్ కావాలి, టెన్ పైన కావాలనుకున్న ఎవరికైనా వీడియో కాల్ ఇస్తాను. మీకు ఇంకా మోడల్స్ కావాలన్నా చూపిస్తాను. మీకు ఫస్ట్ మీకు ఏది కావాలో నాకు ఒక పిక్ రెండు పిక్కులు పెడితే మీకు ఐటమ్ చూపించడానికి నాకు ఈజీ అవుతుంది. కాకపోతే కొంచెం తొందరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళా ఐటమ్ చాలా తక్కువ ఉంటుంది, లిమిటెడ్ స్టాకు.
ఓకే, విత్ మనకి ఐటమ్ కూడా డిమాండెడ్ ఐటమ్ అనమాట బాగా.
ఇది తయారవటం లేట్ మేడం, అయిపోతుంది.
Rama green and blue, red and మనకి మ్యాంగో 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 బుటాస్ అనమాట.
ఇదిగోండి ఇట్లా,
అలానే మనకి థిక్ నావీ బ్లూ షేడు.
ఇదిగోండి ఇది ఇదైతే లాంగ్ ఫ్రాక్ అయినా యూజ్ అవుతుంది. ఇట్లా ఫ్రిల్స్ ఎక్కువ పెట్టేసి లాంగ్ ఫ్రాక్ అయినా యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే బార్డర్ ఏం లేదు కాబట్టి ఇట్లా డిఫరెంట్గా వస్తుంది.
అవును.
ఇదిగోండి blouse.
Okay, Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని షాప్ నెంబర్ తొమ్మిది అండి, శ్రీ దశావతార తర వెంకటేశ్వర శారీ సెంటరు.
శ్రీ దశావతార వెంకటేశ్వర శారీ సెంటర్ అండి.
అంటే మనకి అభయ ఆంజనేయ కిందే వస్తుందన్నమాట, రెండు ఒకటే.
అవును, మీరు కిందకు వచ్చినా సరే కింద నుంచి పైకి రావచ్చు అండి.
అభయ ఆంజనేయ కట్ పీసెస్.
ఇదిగోండి ఇక్కడ మెట్లు ఉంటాయి, ఇటు నుంచి పైకి రావచ్చు. మీకు ఐటమ్ ఇస్తాను, మీకు నచ్చిన ఇస్తాను. మీకు ఒకటి కావాలన్నా షాప్ విజిట్ చేయండి, టెన్ హోల్సేల్గా అమ్ముకుంటానికైనా షాప్ విజిట్ చేయండి. మీకు ఆన్లైన్ ఇస్తాను, షాప్కి వచ్చినా ఇస్తాను,
సింగిల్ నుంచి బేల్ టు బేల్ వరకు ఫుల్ సపోర్ట్ ఉంటుంది.
ఉంటుంది. మీకు స్టాక్ ఎంత కావాలన్నా ఉంటుందండి, ఇస్తాను.
ఓకే, pink, Rama green.
ఇదిగోండి ఇలా
Single sari కూడా తీసుకోవచ్చండి. సింగిల్ వచ్చరికి రెండు వందల యాభై రూపాయలు షిప్పింగ్ అడిషనల్. అండ్ పది పైన తీసుకుంటే రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అండ్ మనకి షిప్పింగ్ అడిషనల్.
ఐదు రూపాయలు,
అండ్ కొంచెం బల్క్గా తీసుకునే వాళ్ళకి వాళ్ళు ఆర్టీసీకి ప్రిఫర్ చేయండి. ఆర్టీసీకి ప్రిఫర్ చేస్తేనే షిప్పింగ్ అనేది తగ్గుతుందనమాట.
మీకు కొద్ది తక్కువ అమౌంట్లో అయిపోతుంది.
ఇదిగోండి ఇలా,
Peacock green, okay, dark maroon red.
ఇదిగో మేడం ఇలా థర్టీ ఫైవ్ వస్తాయి.
ఇవి మనకి కట్టకి ఎన్ని వస్తాయండి? ఇవి కూడా థర్టీ ఫైవ్ పీసెస్ వస్తాయి అన్నమాట.
అవునండి.
చాలా బాగుంది collection. Next
Crepe item madam ఇది. క్రేప్లో కూడా సిక్స్ మీటర్లు, అంటే సిక్స్ అంటే స్టార్టింగ్ కటింగ్ చెప్తున్నాను మీకు, సెవెన్ దాకా వస్తుంది ఇది.
ఓకే, సెవెన్ వరకు వస్తాయి. ఇందాక చెప్పిన టూ డిజైన్ అంటే బ్రాసోలు కానీ ఫస్ట్ ఫస్ట్ షేర్ చేసిందండి డోలా రెండు, అవి కూడా మనకి సిక్స్ టు
సెవెన్ మీటర్ల దాకా వస్తాయి. డోలా డోలా కానీ బ్రాసో కానీ క్రేప్ కానీ నేను కుచ్చులోకి వెళ్ళే అని చెప్పే చీర ఏదైనా సరే ఆరు మీటర్ల నుంచి ఏడు మీటర్లు ఏడున్నర దాకా కూడా వస్తాయి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కటింగ్స్ వస్తాయి అనమాట.
ఓకే
పెద్ద కటింగ్సే వస్తాయి, మీకు ఇబ్బంది అయితే ఏముండదు. దీంట్లో కలెక్షన్ చూపిస్తాను క్రేప్లో.
చూడండి, క్రేప్లో మనకి గ్రీన్ అండ్ మనకి వచ్చరికి ఆరెంజ్, చామంతి అండ్ మనకి వచ్చరికి లెమన్ ఎల్లో షేడ్ అంటే ఆర్మీ గ్రీన్ షేడ్ అనమాట blouse.
ఇదిగోండి బ్లౌజ్. అవును,
Onion pink, single sari కూడా ఇవ్వటం జరుగుతుంది, గమనించండి.
ఇదిగోండి
యాష్ అండ్ కనకాంబరం colour, wine purple, green blue, yellow.
ఇదిగోండి బ్లౌజ్.
మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి రెండు వందల ఇరవై రెండు వీడియోస్ అయితే వాచ్ చేసామండి. అండ్ మనకి పైనే అంటే వారి బ్రదర్కే మనకు వచ్చేసరికి కట్ పీసెస్కి సంబంధించిన షాప్ ఉంటుందన్నమాట.
అవును, ఇంతకుముందు మా బ్రదర్ చెప్పేవాళ్ళు, ఇప్పుడు మా బ్రదర్కి కొద్దిగా పాపం కింద ఫుల్ శారీస్లో అడ్జస్ట్మెంట్ కుదరట్లేదు, అందుకని కట్ పీస్ వీడియోస్ రావట్లేదు, ఆగుతున్నాయి.
శ్రీ అవును అవును
అందువల్ల ఇప్పటి నుంచి నేను కట్ పీస్ వీడియోస్ నేనే ఇస్తాను. వారానికి ఒకటి కంపల్సరీ వస్తుంది.
ఓకే అండి. సో అదనమాట. కొంచెం కింద వారి బ్రదరు అంటే కొంచెం బాగా బిజీగా ఉన్నారు. యాక్చువల్లీ వీరు కూడా కిందే ఉంటారు. కంప్లీట్గా రెండు ఇద్దరు పైన కింద ఇద్దరు మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఏంటంటే కొంచెం బిజీగా ఉండటం మూలాన మనం వీడియోస్కి ఆగాల్సి వస్తుంది. అందుకని కింద కొంచెము బేరాలు చూస్తున్నా పైన ఇంక నుంచి అంటే వీరు మనకి వీడియోస్ అనేది ఇస్తూ ఉంటారనమాట. వీడియోస్ అయితే ఆగవండి. మీకు ఇవ్వాల్సింది ఏంటంటే మేము కలెక్షన్ ఆగకుండా videos line by line share చేయడమే కదా. అందుకనే ఇలా అయినా కూడా మీ దగ్గర వీడియోస్ తీసుకురావాలని కొంచెం మేమే వర్క్ అనేది పెంచామన్నమాట. అదొకటే రీజను. ఆరెంజ్ కలరు అండ్ మనకి వచ్చరికి మల్టీ పికాక్ గ్రీన్ షేడ్ అనమాట. కలర్స్ చాలా క్లారిటీగా కనిపిస్తున్నాయండి.
ఇదిగోండి
చాలా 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 క్లారిటీగా కనిపిస్తున్నాయి, గమనించండి.
మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను సింపుల్గా చూపిస్తున్నాను మేడం. అదొక బండిలో అదొక బండిలే చూపిస్తున్నాను.
అవును,
నా దగ్గర ఎంత కావాలంటే అంత ఉంది స్టాకు. ఇదిగోండి ఇవన్నీ ఇవే మొత్తం క్రేపు.
ఓకే ఓకే, మొత్తం క్రేపే.
ఇంకా మీకు ఎన్ని కావాలని ఉన్నాయి, ఒక వెయ్యి చీర దాకా ఇవ్వగలను.
ఓకే ఓకే, కలెక్షన్ అనేది బేల్ టు బేల్ మీరు ఎన్ని తీసుకోవాలన్నా మీకు ఇస్తారు.
కలెక్షన్ ఫుల్గా ఉంది మేడం.
ఇవి ఇవి బేల్ టు బేల్ అంటే ఎన్ని వస్తాయండి?
బేల్ టు బేల్ అంటే నూట యాభై చీర వస్తాయి మేడం.
నూట యాభై వస్తాయి.
ఇవి ఎలా పడతాయి? సింగిల్ సారీ ఎంత పడుతుంది మనకి రేటు?
మీరు సింగిల్ శారీ తీసుకోవాలంటే వన్ సెవెంటీ ఫైవ్ పడుతుంది. అదే కనుక ఒక టెన్ పైన తీసుకుంటే వన్ ఫిఫ్టీ పడుతుంది.
వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే మనకి పది ఎబో.
ఇంకా హోల్సేల్ ప్రైస్ వన్ ఫిఫ్టీ పడుతుంది మేడం ఇది.
ఓకే అండి, భలే ఉంది కలర్ అయితే మాత్రం, డిఫరెంట్ కలర్ అనమాట, చాలా బాగుంది, ప్యూర్ క్రేప్.
ఇదిగోండి ఇలా మీకు చూపిస్తున్న అన్ని డిఫరెంట్ కాంబినేషన్ చూపిస్తున్నాను మేడం. మీకు ఇంకేదన్నా టెన్ పైన కావాలి అనుకున్న వాళ్ళు వీడియో కాల్ చేసినప్పుడే నా దగ్గర ఉన్న బండిల్స్లో చూపిస్తాను మీకు,
చక్కగా మీరు ఏంటంటే పదే పది నుంచి మీకు సపోర్ట్ ఇస్తున్నారు కాబట్టి ఆ కలెక్షన్లో పది, ఈ కలెక్షన్లో పది, ఇంకో కలెక్షన్లో పది హ్యాపీగా తీసుకోవచ్చండి.
తీసుకోవచ్చు.
ఒక యాభై నుంచి వంద చీరల వరకు.
మీరు పిక్ పెట్టినా పర్లేదు, పలానా ఐటమ్ పలానా ఐటమ్ నాకు వీడియో కాల్ ఇమ్మన్నా ఇస్తాను. మీకు ఎలా కావాలన్నా ఐటమ్ అడిగి అందజేస్తాను. ఆర్టీసీ పంపిస్తాను, ఎంత లాంగ్ అయినా పంపిస్తాను, మీకు ఇబ్బంది అయితే ఏముండదండి.
ఓకే అండి,
ఇది క్రేప్ ఐటము. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను.
షూర్ అండి. ఏంటండి?
పికాక్ సిల్క్ మేడం ఇది.
Peacock silk.
Peacock silk చీర జాకెట్ వస్తుంది. ఇది కూడా ఆరు మీటర్ల నుంచి ఏడు మీటర్ల దాకా వస్తుంది చీర. ఇదిగోండి ఎలా వస్తాయి డిజైన్స్. చీర జాకెట్ మీకు ఇవి ఛాన్స్ ప్రైస్ మేడం. ఇవి
ఛాన్స్ ప్రైస్లో మనకు వచ్చరికి ఆరు నుంచి ఏడు మీటర్ల కటింగ్ విత్ మనకి జాయింట్ అనేది కుర్చీలలో వెళ్ళిపోతుంది అనమాట.
కుర్చీలోకి వెళ్ళిపోతుంది.
అండ్ బ్లౌజ్ కంపల్సరీగా ఉంటుంది పీకాక్ సిల్క్లో. And colour combinations yellow chocolate shade, కనకాంబరం and golden yellow colour,
ఇదిగోండి
Lux green with మనకు వచ్చేసరికి యాష్ కాంబినేషను, యాష్ బ్లూ అనమాట. పింక్ విత్ మనకు వచ్చేసరికి మంచి గ్రీన్ కాంబినేషన్ అండి.
ఇదిగోండి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తూ ఉంటాయి madam.
Okay, grey, light water blue, lavender colour, కనకాంబరం అండ్ ఎల్లో కలరు.
మీకు దీంట్లో ఏదైనా ఒక ఒక డిజైన్ రెండు డిజైన్ డబల్ కావాలన్నా కూడా ఇస్తాను మేడం, ఎందుకంటే ప్రొవైడ్లో ఉంటాయి కాబట్టి ఇవ్వగలుగుతాను.
ఎంత పడుతుందండి?
ఇది ప్రైస్ వచ్చేసరికి మీకు సింగిల్ శారీ తీసుకుంటే వన్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే, బాగున్నాయి.
మీరు అది టెన్ పైన తీసుకుంటే వన్ ట్వంటీ ఫైవ్, only one twenty five.
అవునా? Chance item, chance price అనమాట. Super super super,
ఇదిగోండి ఇలా చాలా reasonable price.
very reasonable అండి, నిజమే.
ఇది బయట హోల్సేల్లే వన్ ఫిఫ్టీ పైన అమ్ముతున్నారు మేడం. ఇది only one twenty five wholesale.
Wholesale price ఈరోజు మనం చూస్తున్నాము. అండ్ కేవలం నూట ఇరవై ఐదు రూపాయలు అనమాట, గమనించండి. సింగిల్ కూడా ఇస్తారు, సింగిల్ వచ్చేసరికి నూట యాభై రూపాయలు. అండ్ మీకు వచ్చేసరికి ఎవరైతే పదే బో తీసుకుంటారో వారి వారికి వీడియో కాల్ ప్రొవైడ్ కూడా ఉంటుందన్నమాట. అంటే ఆ కలెక్షన్లో పది, ఈ కలెక్షన్లో పది హ్యాపీగా బై చేసుకోవచ్చండి. ఇవి బేల్ అంటే ఎన్ని చీరలండి?
ఇది బేలుకి కావాలంటే ఏదైనా నూట యాభై చీరలు మేడం.
ఏదైనా నూట యాభై, thirty five.
బండిల్ టు బండిల్ కావాలంటే థర్టీ ఫైవ్ వస్తాయి.
Bundle to bundle తీసుకుంటే ఏముండదు, కానీ బేల్ టు బేల్ తీసుకుంటే ఇంకా కొంచెం ప్రైస్ అయితే తగ్గిస్తారనమాట.
Okay madam. Only bale to bale తీసుకున్న వాళ్ళకి మాత్రమే తగ్గుతుంది మేడం.
అదే అదే బేల్ టు బేల్.
ఇవి మామూలుగా అయితే మీరు బేల్ టు బేల్ తీసుకున్న ప్రైజే నేను చెప్పాను ఇప్పుడు చెప్పడానికి, కానీ మాకు ఇంకేదన్నా ఆఫర్ ఉందా అని అడిగే వాళ్ళు ఉంటారు కాబట్టి బేల్ టు బేల్ తీసుకున్న వాళ్ళు మాత్రమే ఉంటుంది మేడం రిప్లై.
ఓకే, కలర్స్ చాలా బాగున్నాయి.
ఇదిగోండి ఇవన్నీ designs.
Pink.
ఇదిగోండి ఇలా డిజైన్స్ ఇవన్నీ.
Super super super. Different designs and మనకి సరికొత్త designs అనమాట.
ఇదిగోండి madam blouse peacock silk madam.
Blouse and peacock silk అండి.
ఇవి వచ్చేసరికి బ్రాసో మేడం, కాటన్ బ్రాసో అంటారు ఇట్లని.
కాటన్ బ్రాసో
ఇదిగోండి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇవి వచ్చేసరికి ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల దాకా వస్తాయి.
బాగుంది.
స్టార్టింగ్ కటింగ్ ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల దాకా వస్తాయి. ఐదు మీటర్లు స్టార్టింగ్ మామూలు చెప్తాం అంతే, ఆరు మీటర్ల దాకా వస్తాయి. కొన్ని కుచ్చులోకి వెళ్తే కొన్ని సైడ్కి వస్తుంది జాయింట్.
ఓకే.
ఇదిగోండి ఇదైతే కుచ్చులోకి వెళ్తుంది. ఇది కుచ్చులోకి వెళ్ళిందని అన్నీ వెళ్తాయని కాదు, అలానే అన్నీ వెళ్ళకుండా ఉంటాయని కాదు.
ఓకే.
కొన్ని వెళ్తే కొన్ని వెళ్ళవు. ఇదిగోండి దీనికి కూడా బ్లౌజ్ వస్తుంది, చీరా జాకెట్. ఇది Cotton brasso.
Okay. Cotton brasso.
అవునండి, ఇది బయట.
So ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసరికి కాటన్ బ్రాసో అనమాట. చెప్పండి, బయట ప్రైజెస్ ఏమైనా చెప్పబోతున్నారు?
అవును మేడం, ఇది కాటన్ బ్రాసో. ఇది బయట ప్రైజెస్ చాలా ఎక్కువ ఉంటాయి మేడం. ఇవి ఇదే ఐటమ్ మీరు బయట కొనుక్కోవాలంటే రెండు వందల యాభై రూపాయలు దాకా ఉంటుంది.
ఓకే.
నేను ఇది మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తాను.
ఓకే.
ఇవి కూడా మామూలుగా అయితే బండిల్ టు బండిలే ఇస్తాను మేడం. ఇది మీకు వీడియో మామూలుగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దీంట్లో మీకు టెన్ శారీస్ కావాలన్నా వీడియో కాల్ ఇస్తా, ఈ ఒక్క ఐటెంకు మాత్రమే.
ఓకే అండి.
దీనికి వీడియో కాల్ ఇస్తా. టెన్ శారీస్ కావాలంటే ప్రైస్ కూడా reasonable price, only one fifty రూపీస్కి ఇస్తా wholesale price,
Okay. Okay okay. చాలా వేరియేషన్. Thanks అండి.
only one fifty rupees.
అంటే ఛాన్స్ ఐటమ్ అమ్ముకునే వాళ్ళకి ఎక్కువ హోల్సేల్ ప్రైస్.
చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇది కొన్ని కుర్చీలోకి వెళ్తే కొన్ని సైడ్కి వెళ్తాయి మేడం. బ్లౌజ్ అనేది అన్నిటికీ వస్తుంది. మీకు ఒకటి రెండు కావాలంటే నాకు పిక్ పెట్టండి, అది అవైలబుల్లో ఉంటే అందజేస్తాను. శారీ వచ్చేసరికి ఒకటి రెండు కావాలంటే వన్ సెవెంటీ ఫైవ్, నూట డెబ్బై ఐదు రూపాయలు.
నూట డెబ్బై ఐదు రూపాయలు. హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి పది ఏవో తీసుకునే వాళ్ళకి నూట యాభై రూపాయలే.
అవును, డిఫరెంట్ ఐటమ్ మేడం.
మంచి ఛాన్స్ ఐటమ్ అండి. బ్లౌజ్ ఉంటుంది.
ఇదిగోండి ఇట్లా లాంగ్ ఫ్రాక్స్ కుట్టచ్చు.
చెప్పే కొలతలన్నీ బ్లౌజ్ కాకుండా చెప్పే కొలతలు అనమాట.
అవును మేడం, బ్లౌజ్ అడిషనల్. ఇదిగో ఇట్లా లాంగ్ ఫ్రాక్స్ కుట్టచ్చు, డ్రెస్సెస్కి ఉపయోగపడతాయి. ఇదిగోండి ఇట్లా బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి ఇదైతే కుర్చీలోకి వెళ్తుంది శారీ. అలానే అన్నీ వెళ్తాయని కాదు మేడం, కొన్ని అయితే వెళ్తాయి. ఇదిగోండి ఇట్లా డిజైన్స్ వస్తాయి.
ఓకే.
ఇవన్నీ కాటన్ బ్రాసో. ఇదిగోండి ఇది కూడా బ్రాసోనే, ఇది జూట్ బ్రాసో.
ఓకే. జూట్ బ్రాసో బాగుంది కలెక్షన్.
ఇదిగోండి ఇలా వస్తాయి.
Dark notch green, purple,
ఇదిగోండి different different collection. ఇదిగోండి మేడం ఇలా
okay, red, okay, blouse, sari, baby pink shade, green colour, green and blue.
blouse. ఇదిగోండి baby pink. దీంట్లో అన్నిట్లో వచ్చే కలర్స్ రావు మేడం, ఇవి చాలా డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ఓకే.
మీకు డ్రెస్సెస్ యూజ్ అవుతాయి, శారీ యూజ్ అవుతుంది, మీకు ఎలా కావాలన్నా యూజ్ అవుతుంది.
కొలతలు వచ్చేసరికి ఇంకోసారి చెప్పరా అండి?
కటింగ్ వచ్చేసరికి ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల దాకా వస్తుంది మేడం. కొన్ని కుర్చీలోకి వెళ్తే కొన్ని సైడ్ వస్తుంది జాయింట్. ఇది మీకు ప్రైస్ వచ్చేసరికి పది పైన కావాలంటే వన్ ఫిఫ్టీ పడుతుంది. అదే కనుక ఒకటి రెండు కావాలంటే మీకు వన్ సెవెంటీ ఫైవ్ పడుతుంది.
ఓకే. బాగుంది.
ఇదిగో మేడం designs.
మిర్చి red, Green, blue and మనకు వచ్చేసరికి చిలక పచ్చ.
ఇది కూడా చాలా లిమిటెడ్ స్టాక్ మేడం.
Pink,
మీకు చూపిస్తున్నాయన్ని నేను లిమిటెడ్ స్టాకే చూపిస్తున్నాను. ఇంకా డిఫరెంట్ మోడల్స్ చాలా రకాలు ఉన్నాయి మేడం.
grey colour,
మీరు షాప్ విజిట్ చేస్తే నేను చూపించగలుగుతాను.
అరిటాకు పచ్చ, navy blue shade, okay, green and wine, Rama green and pink, purple colour, royal blue with మనకు వచ్చరికి పింక్ కలర్ కడ్డీ బార్డర్ అండి.
ఇది jute.
And green and orange colour అనమాట.
ఇదిగో మేడం ఇలా
బ్లూ విత్ మనకి purple border, pink with orange colour.
మీరు దేనికైనా యూజ్ అవుతాయి మేడం ఇవి.
So cotton cotton brasso and jute brasso.
cotton brasso ఇవి శారీస్ యూజ్ అవుతాయి, డ్రెస్సెస్ యూజ్ అవుతాయి, పిల్లలకి లాంగ్ ఫ్రాక్ కుట్టచ్చు, ఎలాగైనా యూజ్ అవుతాయి మేడం ఇవి.
ద్రాక్ష కలర్ అండ్ మనకి వచ్చరికి emerald green and navy blue and మనకి వచ్చరికి పింక్ జరీ అనమాట.
ఇదిగోండి మీకు బయట చాలా ప్రైస్ ఉంటుంది మేడం, చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాను. ఇది ఒక్కటి ఐటమ్ మీరు ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత ఫాస్ట్గా ఐటమ్ ఇస్తాను. లేట్ అయితే మటుకు ఐటమ్ అయిపోయిందన్నా అంటే మటుకు నేనేం చేయలేను. కొంచెం ఫాస్ట్గా త్వరపడండి.
ఓకే, హోల్సేల్ ప్రైస్ పదేబో తీసుకునే వాళ్ళకి నూట యాభై రూపాయలు.
అవును మేడం. అదే కనుక సింగిల్ కావాలంటే one seventy five.
Shipping additional. పదేబో తీసుకునే హోల్సేలర్స్కి అండ్ ఇళ్ళ దగ్గర స్టాక్ అంటే చిన్న వ్యాపారం స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి చేసుకోవచ్చు.
హ్యాపీగా చేసుకోవచ్చు మేడం.
విత్ వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట.
అవును, మీకు ఎంత లాంగ్ అయినా పంపిస్తాను మేడం, ఇబ్బంది ఏం లేదు.
బాగుంది, మంచి డిఫరెంట్ అండి.
ఇదిగోండి ఇలా శారీ, ఇది బ్లౌజ్ మేడం.
ఇది బ్లౌజు.
ఇదిగో మేడం ఇలా వస్తాయి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్.
ఓకే.
కాకపోతే లిమిటెడ్ స్టాక్ ఉంది మేడం, కొద్దిగా తొందరగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇంకా ఐటమ్స్ ఉన్నాయి, డిఫరెంట్ చూపిస్తాను. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి బ్రాసోలో ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల చీరలు మేడం. ఇవి కొన్ని కుర్చీలోకి వెళ్తే కొన్ని సైడ్కి వస్తాయి. ఇవన్నీ బండిల్సే చూపిస్తాను మీకు.
ఓకే అండి.
ఈ బండిల్స్లో పదిహేను చీరలు కావాలన్నా ఇస్తాను, కాకపోతే బండిల్ మీరు ఫోటో పిక్ పెట్టాలి. మీకు బండిల్ పిక్ పెడితే పదిహేను చీరలు ఇస్తా. లేదు అంటే నేను పిక్ పెట్టమంటే మీరు ఫొటోస్ నాకు ఫస్ట్ స్క్రీన్ చేస్తే నేను ఆ ఐటమ్ ఏమేమి బండిల్స్ ఉన్నాయో మీకు పిక్ పెడతాను. దాంట్లో ఏ బండిల్ కావాలో సెలెక్ట్ చేసుకుంటే పంపిస్తాను.
ఓకే అండి.
ఇది ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఇవన్నీ బ్రాసో కలెక్షను ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల దాకా వస్తుంది. కొన్ని కుర్చీలోకి వెళ్తే కొన్ని సైడ్కి వస్తాయి.
ఓకే అండి.
బ్లౌజ్ నైంటీ పర్సెంట్ వస్తాయి మేడం. బ్లౌజ్లో ఏదైనా ఒక టెన్ పర్సెంట్ రాకపోవచ్చు. ఇది కూడా ఐటమ్ చూపిస్తున్నాను ఇవన్నీ.
ఓకే అండి.
ఇదిగోండి ఇవన్నీ కలెక్షను, ఇవన్నీ బ్రాసోలే. ఇవన్నీ కొన్ని కుర్చీలోకి వెళ్ళొచ్చు, కొన్ని సైడ్కి రావచ్చు మేడం. ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల దాకా వస్తుంది చీర. చీర సరిపోతుంది. బ్లౌజ్ నైంటీ పర్సెంట్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి only one thirty five, only one thirty five, only wholesale ఇస్తాను మేడం, విడిగా ఇవ్వను ఐటమ్.
One thirty five rupees only. అవును, వీటిలో ఓన్లీ పదిహేను నుంచి.
అవును, ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను.
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ క్రేప్.
క్రేపు.
ఇదిగోండి, ఇవన్నీ క్రేపు బండిల్స్ ఇవాళ ఫోల్డింగ్స్ అయినాయి.
ఆహా.
ఇవన్నీ కూడా ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్లు వస్తాయి మేడం ఇవి. ఇవి కూడా చాలా ఛాన్స్ ప్రైస్. పదిహేను చీరలు కావాలంటే ఇస్తాను. మీరు పిక్ పెడితే పదిహేను చీరలు కావాలంటే వీడియో కాల్లో కూడా చూపించిస్తాను.
Okay.
ఎందుకంటే ఓపెన్ ఉన్నాయి కాబట్టి ఇవ్వగలుగుతాను. ఇవి only hundred rupees, hundred rupees only wholesale.
Hundred rupees only.
పదిహేను చీరలు కావాలంటే ఇస్తాను, థర్టీ ఫైవ్ కావాలంటే ఇస్తాను, ఓన్లీ బండిల్ టు బండిల్. ఇవి ఇవి వచ్చేసరికి లాట్ ఐటమ్.
ఓకే అండి.
లాట్ చీరలు అంటే నాలుగు బాతిక కాడి నుంచి ఐదు మీటర్ల దాకా వస్తుంది నాకు చెప్పాను కదా. అట్లాగే ఇవి రెండు పళ్ళలు మూడు పళ్ళలు కూడా రావచ్చు మేడం. ఇవి ఇవి కూడా ఛాన్స్ ప్రైస్. మనం ఇప్పుడు దాకా ఫిఫ్టీ రూపీస్ అమ్మాం, ప్రైస్లో కావాలని తగ్గించి పెట్టాం. ఇప్పుడు ఇంకా తగ్గించి పెడుతున్నాను. Only forty rupees, only forty rupees.
Only forty rupees.
మీరు బండిల్ పిక్ పెట్టండి, మీకు బండిల్ పంపిస్తాను. ఓన్లీ ఫార్టీ రూపీస్ శారీ. ఒక శారీ వచ్చేసరికి నలభై రూపాయలు. ఇదిగోండి ఇలా వచ్చేసరికి ఇవి three cut saris.
Three cuts.
ఇవి త్రీ కట్స్ అంటే ఐదు మీటర్లు వస్తుంది, ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్ల దాకా వస్తుంది. రెండు జాయింట్లు వస్తాయి మేడం. ఇవి కూడా ప్రైస్ ఛాన్స్ ప్రైస్. మామూలుగా అయితే బయట వన్ ఫిఫ్టీ పైన అమ్ముతున్నారు. Only hundred rupees, only hundred rupees three cut sari.
Only hundred rupees.
దీంట్లో కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి మేడం. ఇదిగోండి ఇవన్నీ కూడా అవే మొత్తం త్రీ కట్ శారీసే.
ఇవి కూడా మనకి అవే అన్నమాట. ఇవి కూడా మనం ఇచ్చేది ఒక పదిహేను అండి మినిమం.
పదిహేను కావాలంటే ఇస్తాను మేడం, కాకపోతే బండిల్ ఒక సైడ్ నుంచి ఇస్తాను మేడం, సెలక్షన్ ఉండదు. మీకు కావాలంటే బండిల్ పిక్ పెడతాను, మీ నచ్చింది నాకు పిక్ పెట్టండి ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాత మీకు ఆ బండిల్ నేను సెండ్ చేస్తాను.
ఓకే, వంద రూపాయలు.
ఇట్లా ఓన్లీ వంద రూపాయలు, ఓన్లీ బండిల్ టు బండిల్ తీసుకోవాలి అవన్నీ.
నెక్స్ట్ అండి.
ఇదిగోండి ఇవన్నీ వచ్చేసరికి మూడు మీటర్ల బిట్స్, only three metres bits.
మూడు మీటర్లు.
మూడు మీటర్లు అంటే రెండు సింగిల్ బిట్ మేడం ఇది.
త్రీ మీటర్స్ సింగిల్ బిట్టా?
రెండున్నర కాడి నుంచి మూడు మీటర్ల దాకా వస్తుంది. మూడు మీటర్లు మామూలు చెప్తాం మేడం, మూడున్నర నాలుగు కూడా తగలచ్చు. కాకపోతే ఇంత కటింగ్ అని చెప్పిన తర్వాత రాలేదని అనుకోవద్దు. దాంట్లో స్టార్టింగ్ కటింగ్ రెండున్నర, తర్వాత మూడు మీటర్లు మూడున్నర నాలుగు కూడా రావచ్చు, దాంట్లోనే ఉంటుంది, మన సపరేట్ ఏమి ఉండదు.
నాలుగు కూడా రావచ్చు. ఫ్యాబ్రిక్ దీనిలో మనకి ఫ్యాబ్రిక్ ఏముంటుందండి?
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇది వెయిట్లెస్ షిఫాన్ వస్తుంది మేడం, అంటే జార్జెట్ బేస్ వస్తుంది, షిఫానే కానీ జార్జెట్ బేస్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే.
ఇది ఓన్లీ బండిల్ టు బండిల్ తీసుకోవాలి మేడం. సిక్స్టీ పీసెస్ వస్తాయి, అరవై పీసులు వస్తాయి.
అరవై.
బండిలే తీసుకోవాలి. బండిల్ తీసుకుంటే నలభై రూపాయలు, ఓన్లీ ఫార్టీ రూపీస్ ఇవ్వండి.
నలభై రూపాయలు. Forty rupees. నలభై ఇంటూ అరవై పీసులు.
అవును మేడం, బండిల్ టు బండిల్ తీసుకోవాలి. నేను బండిల్ తీసుకోలేనన్నా అన్న వాళ్ళకి థర్టీ పీసెస్ ఇస్తాను. ఒక సైడ్ నుంచి ఒక పిక్ పెట్టగలిగితే మీరు ఎటు కావాలో పెడితే ఆ సైడ్ నుంచి థర్టీ పీసెస్ ఇస్తాను.
సగం సగం బండిలు. అలా సగం బండిల్ రేట్ ఏమన్నా?
ఏ ఉండదు మేడం, ఆ ప్రైస్కే ఇస్తాను, హోల్సేల్ ప్రైస్కే ఇస్తాను.
ఓకే, అదే ప్రైస్కి ఇచ్చేస్తున్నాము.
ఇదిగోండి ఇది ఇంకొక ఐటమ్, మూడు మీటర్లోనే టూ బిట్స్, రెండు ముక్కలు మూడు ముక్కలు మూడు రావచ్చు.
రెండు ముక్కలు వస్తాయి. ఆహా, రెండు వస్తాయి, మూడో రావచ్చు.
అంటే మామూలు చెప్తాను మేడం, రెండు రావచ్చు మూడు రావచ్చు. దీంట్లో కూడా చాలా లిమిటెడ్ ఉంది. ఇదిగోండి టూ బండిల్స్ ఉన్నాయి.
ఇలా రెండు వస్తాయి. ఇదేం ఫ్యాన్సీ టైప్ మోడల్. ఇది వచ్చేసరికి ఏమో లేజర్, సిక్స్టీ గ్రామ్ బ్రాసో రెండు మిక్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ ప్రైస్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ రూపీస్.
ఇరవై ఐదు రూపాయలు.
ఓన్లీ ఇరవై ఐదు రూపాయలు.
కేవలం ఇరవై ఐదు రూపాయలండి. మూడు మీటర్లు వస్తే మనకి రెండైనా రావచ్చు, మూడైనా రావచ్చు.
మూడైనా రావచ్చు. ఇవి కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ దేనికైనా యూజ్ అవుతాయి.
డ్రెస్సెస్ పర్పస్.
పిల్లలకి బాగా సెట్ అవుతాయి. కాకపోతే ఇవి కూడా బండిల్ టు బండిల్ ఇస్తాను. థర్టీ పీసెస్ కావాలంటే ఒక సైడ్ నుంచి ఇస్తాను.
ఓకే.
ఇప్పుడు దీంట్లోనే టెన్ రూపీస్ బిట్స్ చూపిస్తాను మేడం మీకు.
ఆహా, పది రూపాయలు బిట్స్.
ఇదిగోండి, ఇవన్నీ టెన్ రూపీస్. ఇది మీరు మామూలుగా బయట ఈ క్లాత్ కొనుక్కోవాలంటే మీరే ఫిఫ్టీ రూపీస్ పెట్టాలి.
కానీ మనం ఇస్తున్నాం పది రూపాయలకి, కేవలం పది రూపాయలు.
ఓన్లీ టెన్ రూపీస్. రెండు ముక్కలు వస్తాయి మేడం. రెండు మీటర్లు రెండు ముక్కలు కానీ మూడు ముక్కలు కానీ వస్తాయి. ఓన్లీ డ్రెస్సెస్ ఇవి వచ్చేసరికి ఓన్లీ టెన్ రూపీస్. మీకు కావాలంటే హాఫ్ బండిల్ ఇస్తాను. కాకపోతే మీరు బండిల్ పిక్ పెట్టండి, ఎటు సైడ్ కావాలంటే అటు సైడ్ నుంచి ఇచ్చేస్తాను.
ఓకే ఓకే.
ఇలా మేడం.